హలో హాయ్ అండి, welcome to మా ఫ్యామిలీ మినీ బ్లాగ్. ఈరోజు వచ్చేసి నేను ప్రిపేర్ చేస్తున్నది మసా మసాలా దోశ అండి. మసాలా దోశ కోసం ముందుగా మన నేనైతే స్టవ్ ఆన్ చేసుకొని దోశ తవ్వ అయితే పెట్టుకున్నాను. దోశ తవ్వ వేడయ్యాక నార్మల్ ప్లెయిన్ దోశ లాగా అయితే మనం వేసుకోవాలండి. ఇంకా మన ఇష్టం అండి, ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు, నెయ్యి అయినా యూజ్ చేయొచ్చు. నేనైతే నెయ్యి వేసుకున్నానండి. ఇక్కడ నేను మసాలా ఎలా ప్రిపేర్ చేసుకున్నానంటే, ఆలుగడ్డను అయితే బాయిల్ చేసుకున్నానండి. బాయిల్ చేసుకున్నాక ఆలుగడ్డను అయితే పేస్ట్ లాగా చేసుకున్నాను. పేస్ట్ లాగా చేసుకుని అందులో ఉల్లి కొంచెం నూనె వేసి బగారిచ్చి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అవన్నీ వేసి అయితే నేను ఆలు మసాలా లాగా అయితే చేసుకున్నాను. ఇప్పుడు దాన్ని దోశ బ్రౌన్ కలర్ వచ్చేసాక మనకెంత యూజ్ అవుతుందో అంత అయితే దోశ మీద పెట్టుకొని స్ప్రెడ్ చేసుకోవాలండి. దోశ కొంచెం కడక్ క్రిస్పీగా కాల్చుకుంటే చాలా బాగుంటుంది. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మనకు పిల్లలు తినమని మారం చేసే పిల్లలు కూడా చాలా బాగా తింటారు దోశ. మళ్ళీ ఒకటి తినే కాడ రెండు తింటారండి పిల్లలు. ఇలా ట్రై చేయండి ఒకసారి క్రిస్పీ ఆలు మసాలా దోశ అండి. Please like, share, subscribe.